హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో సికింద్రాబాద్ తార్నాక నందు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్నది. అక్టోబర్ 11వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం సికింద్రాబాద్ తార్నాక, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ ప్రక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో. ఈ ఆరాధనకు ఇప్పటికే జంట నగరాల్లో ఉన్న అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. స్వస్థతలు జరుగుతున్నాయి. చీకటి దురాత్మ చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, కలిసి ఆరాధిద్దాం, యేసయ్య అద్భుతాలు పొందుకుందాం.